అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జి.కొండూరు మండలం చెవుటూరు గ్రామంలో ఆదర్శ ప్రకృతి వ్యవసాయ మహిళా రైతు కంభంపాటి రమాదేవి గారి ద్వారా వారి యొక్క 2 ఎకరాల మామిడి తోట సాగు గురించి తెలుసుకోవడం జరిగింది. అలానే ఈ ఎపిసోడ్లో వారు ఆ మామిడి తోటలో అంతర పంటలుగా వేసిన atm model, అలానే ఇతర కూరగాయల సాగును గురించి తెలుసుకుందాం. నమస్తే రమాదేవి గారు.
నమస్తే అండి.
మీ యొక్క అంటే ఈ 2 ఎకరాల మామిడి తోటలో ఈ atm model అంటే వేయడానికి ప్రధాన కారణం ఏంటి? అంటే అసలు ఈ atm model గురించి మీకు ఫస్ట్ ఎవరు తెలియజేశారు?
మామిడిలో atm model వేయటానికి కారణం ఏంటంటే, మామిడిలో సంవత్సరానికి ఒకసారి వరకే ఆదాయం వస్తుంది. అలా కాకుండా నిరంతరం ఆదాయం తీసుకునేలా నేను కూరగాయలు, ఆకుకూరలు ఇలా పెట్టుకోవడం జరిగిందండి. అయితే నాకు ఈ అసలు atm model అనేది రైతు సాధికార సంస్థ నుండి మన ఎన్టీఆర్ జిల్లా డిపిఎం డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు శ్రీమతి విజయకుమారి మేడం గారు, ఆ మేడమే ఇప్పుడు డిఏఓగా కూడా కొనసాగుతున్నారు. ఆ మేడం ద్వారాగా నాకు atm model అనేది తెలిసిందండి. నేను
ఓకే, అంటే ఆ మోడల్ ఏంటి, అసలు దాంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటని అప్పుడు మీకు తెలియజేశారు.
అవునండి.
అంటే వేసి ఎంతకాలం అయింది? అంటే atm model మీరు స్టార్ట్ చేసి అసలు ఎంతకాలం అయింది?
atm model నేను 2 సంవత్సరాల నుంచి వేస్తున్నానండి. 2 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూ అవుతూ ఉంది. ఇవి
అంటే ఈ మోడల్ ఒకసారి స్టార్ట్ చేస్తే మధ్యలో బ్రేక్ ఉండదు.
atm అంటేనే ఎనీ టైం ఫీల్డ్ అయినా ఎనీ టైం ఉండాలి, మనకి ఎనీ టైం మనీ వచ్చే విధంగా ఉండాలి. అందుకని ఆ కాన్సెప్ట్తో నేను ఈ ఫీల్డ్ ఎంచుకోవడం జరిగింది.
ప్రధానంగా అంటే ఈ atm model వల్ల బెనిఫిట్ ఏంటండి? అంటే విడిగా మీరు ఈ మామిడి చెట్ల మధ్యలో ఏదైనా కూరగాయలు వేసుకోవడం వేరు, ఈ atm model వల్ల బెనిఫిట్ ఏంటి?
atm మోడల్లో నేను వచ్చేసి దుంపజాతి, ఆకుకూరలు, కూరగాయలు ఇలా వేసుకున్నానండి. ఫస్ట్ 45 రోజుల నుంచి ఆకుకూరలు వస్తాయి. ఆకుకూరలు అయిన తర్వాత వెంటనే దుంపజాతి వస్తాయి. దుంపజాతి మీద అవ్వంగానే కూరగాయలు కూడా వస్తాయి. ఇలా నిరంతరంగా ఒక పంట అయిన తర్వాత ఒక పంట నుంచి ఆదాయం నిరంతరం వస్తాయి కాబట్టి atm మోడల్ని ఎంచుకోవడం జరిగింది.
అంటే రకరకాల వెరైటీస్ అన్నిటిని కూడా ఒకే మోడల్లో వచ్చేలాగా వేసుకుంటారు.
అవునండి.
అంటే ఆకుకూరలు జస్ట్ ఒక 15-20 రోజుల నుంచి స్టార్ట్ అవుతాయి. మెంతి కూర లాంటివి ఇలాంటివి.
నేను ఫీల్డ్లో వేసింది ఆకుకూరలు వచ్చేసి గోంగూర, పాలకూర, చుక్కకూర, ఈ 3 రకాలు వేసానండి.
కూరగాయల్లో ఏమున్నాయి?
కూరగాయలు గోడి చిక్కుడు, బెండ, అనుములు ఉన్నాయి.
ఇంకా ఏ ఏ వెరైటీస్ ఉన్నాయి? అంటే అది దుంపజాతి వెరైటీల్లో ఏమున్నాయి?
దుంపజాతి వచ్చేసి క్యారెట్, బీట్రూట్, ముల్లంగి వేసుకున్నానండి.
మొత్తం మీద ఎన్ని వెరైటీస్ ఉంటాయి ఇప్పుడు మీరు చెప్పినవి?
11 రకాలు ఉన్నాయండి.
ప్రజెంట్
అవునండి.
ఈ atm model అంటే ఎంత ప్లేస్లో వేశారండి?
30 సెంట్లలో వేసుకున్నానండి.
దీనికి అంటే ఇంత ప్లేస్ ఉండాలని అట్లా ఏమైనా ఉంటుందా?
ఆహా లేదండి, ముందుగా 30 సెంట్లు తీసుకున్నాను వేయడానికి. దీని మీద ఖర్చు ఆదాయాలను బట్టి నెక్స్ట్ ఇంకా ఎక్స్ట్రా పొలంలో కూడా వేయడానికి ప్లాన్ చేసుకుంటానండి.
ఆహా. ఇప్పుడు ఈ 2 ఎకరాల్లో ఈ atm model అనే ఇంకా ఏమన్నా పంటలు వేశారండి?
ఉన్నాయండి. వంగ, టమాటా, సొర కూరగాయలు ఉన్నాయి.
ఎంత ప్లేస్లో వేశారు అక్కడ కూరగాయలు?
1 ఎకరం వరకు వేసుకున్నానండి.
ఈ atm model అంటే మీరు ఎలా ప్లాన్ చేశారు?
atm model వచ్చేసి నేను ఎలా వేసుకున్నానంటే ప్రతి 4 అడుగులు బెడ్ తీసుకున్నానండి. ఒక అడుగు కాలువ తీసుకున్నాను. 4 అడుగులు ఎందుకు తీసుకున్నానంటే ఒక అడుగు కాలువలో నీళ్లు పారినప్పుడు అటువైపు ఇటువైపు రెండు పక్కల తడిస్తే బెడ్ అటు 2 అడుగులు ఇటు 2 అడుగుల వరకు బెడ్ అంతా నింపుకుంటుంది.
ఓకే.
అందుకని చెప్పేసి నేను 4 అడుగులు బెడ్, ఒక అడుగు కాలువ తీసుకున్నానండి.
ఇంకొకటి అంటే ఈ కాలువ వల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉందనుకుంటా కదా, అంటే ఏదైనా ఆకుకూరలు కట్ చేసుకోవాలని వచ్చినప్పుడు కానీ అదే ఈ కాలువలో కూర్చుని ఈజీగా మీరు ఆకుకూరలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఆకుకూరలు తీసుకోవటానికి కానీ కూరగాయలు తీసుకోవడానికి మనకి బాగుంటుంది అడుగుది.
కూరగాయలు. ఓకే. అంటే దీనికి మీరు వేసే ముందు అంటే ఈ మోడల్ వేసే ముందు సాయిల్ని ఏ విధంగా ప్రిపేర్ చేశారు? అంటే ఎటువంటి సేంద్రియ ఎరువులు అందించారు?
ఘనజీవామృతం వేసుకున్నానండి. ఈ 30 సెంట్లకు గాను ఒక 100 కేజీలు ఘనజీవామృతం వేసుకున్నాను. ఘనజీవామృతం వేసుకున్నాక నేను ముందు 11 రకాల విత్తనాలతో నవధాన్యాల కార్డ్స్తో విత్తనాలు ఒక 10 కేజీల వరకు వేసుకొని 11 రకాల విత్తనాలు భూమిలో కలిగి దున్నుకున్నానండి. ఘనజీవామృతము, PMDS ఇది విత్తనాలు పొలంలో కలిగి దున్నుకొని
అంటే PMDS అంటే ఎన్ని రోజులు పెంచిన తర్వాత కలిగి దున్నారు?
45 రోజులు నుంచి 50 రోజుల మధ్యలో కలిగి దున్నానండి. దున్నిన తర్వాత ఈ విధంగా బెడ్స్ తయారు చేసుకొని నేను atm model వేసుకోవడం జరిగింది.
ఈ PMDS అది మీరు 11 రకాలు అన్నారు కదా, అంటే అవి వేయటం వల్ల అంటే నేలకి కానీ అంటే ఈ మీరు వేసుకునే పంటలకి ఎటువంటి బెనిఫిట్స్ వస్తాయి?
భూమిలో జీవ వైవిధ్యం అనేది పెరిగి మనకి భూమికి కావలసిన పోషకాలు అవి 9 11 రకాలు వేసుకున్నామంటే భూమిలో 11 రకాల పోషకాలు ఉన్నట్టే. అందుకని మేము 11 రకాలతో మేము PMDS వేసుకోవడం జరిగిందండి. భూమికి కావాల్సిన పోషకాలు ఒక మొక్క నుంచి ఒక మొక్కకి అవి ఒక మొక్కకు కావాల్సింది మరో మొక్కకి అందించుకొని అలా జీవ వైవిధ్యం జరిగి భూమికి కావాల్సిన పోషకాలన్నీ మొక్కకు అందుతాయి.
అంటే ఈ ఏటీఎం మోడల్లో అంటే మీరు స్టార్టింగ్లో అంటే ఇప్పుడు అంత ప్లాన్ అంతా మారి ఉండొచ్చు. మొదట్లో అంటే ఈ ఏటీఎం మోడల్లో అంటే ఏ ఏ రకాలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది?
స్టార్టింగ్లో నేను ఏం చేశానంటే ఆకుకూరలు కూరగాయలు పెట్టాను. పెట్టినప్పుడు ఆకుకూరలు తీసేసిన తర్వాత మళ్ళీ కూరగాయలు వచ్చాయి అంబటినే. కూరగాయలు కూడా నేను కోసుకొని ఫీల్డ్ వదిలేసి మళ్ళీ దున్నేయటం అలా జరిగేది. ఇప్పుడు అలా కాకుండా ఆకుకూరలు 45 రోజులకి ఆకుకూరలు వచ్చాయంటే ఆకుకూరలు తీసుకున్న తర్వాత కూరగాయలు 60 రోజుల నుంచి వస్తాయి. ఆకుకూరలు తీసుకున్న ప్లేస్లో మళ్ళీ ఆకుకూరలే వేస్తాం. ఇప్పుడు గోంగూర తీసానంటే ఆ ప్లేస్లో తోటకూర వేస్తాను. అలా
ఆకుకూర వేస్తారు కానీ అంటే రకం అదే తోట గోంగూర ప్లేస్లో తోటకూర, తోటకూర ప్లేస్లో గోంగూర, లేదంటే మెంతి కూర, అట్లా ఆ విధంగా మీరు మార్చుకుంటుంటారు.
తోటకూర మార్చుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఆకుకూరలు తీసిన తర్వాత ఈ ఫీల్డ్ మొత్తం తీసేసరికి 60 రోజులు అవుద్ది. తీసిన ప్లేస్లో ఆకుకూరలు వేసుకుంటూ వస్తాను. ఇంతలో కూరగాయలు వస్తాయి. బెండ, గోరుచిక్కుడు, అనుములు, అలసందలు ఇలా వస్తూ ఉంటాయి. ఇవి తీసుకుంటూ ఉంటాను. వంగ, టమోటా, మిర్చి అవుతూనే ఉంటాయి. ఇవి తీసుకుంటాను. ఈ కూరగాయల ద్వారాగా ఆదాయం తీసుకుంటాను. ఈలోపు మళ్ళీ ఆకుకూరలు వస్తూనే ఉంటాయి. అలాగా పంట ఇలా చేయటం వలన ఆకుకూరలు, దుంపజాతి కూరగాయలు ఇలా ఒకదానొకటి ఒకటి వస్తూనే ఉంటాయి.
ఓకే, నిత్యం మనకు ఆదాయం వచ్చే విధంగా ఉంటుంది.
అవునండి.
ఇప్పుడు ప్రజెంట్ దుంప వెరైటీస్లో ఏమున్నాయన్నారు?
ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ 3 రకాలు ఉన్నాయి దుంపజాతి.
అదే అంటే వాటిని అంతా డామినేట్ చేసి గోంగూర ఎక్కువ కనిపిస్తుంది. అంటే కూరగాయలు కనిపిస్తున్నాయి, గోంగూర ఎక్కువ కనిపిస్తుంది. అంటే గోంగూర అంటే మీరు వేర్లతో తీసి ఇవ్వట్లేదా?
ఆహా లేదండి. ఇప్పుడు ఏంటంటే మార్చి ఏప్రిల్ టైంలో ఎక్కువ పచ్చళ్ళ టైం కాబట్టి గోంగూర తీసేస్తే తక్కువ ఆదాయం వస్తుంది. కట్ట 5 రూపాయలు 10 రూపాయలకే కొంటారు. అలా కాకోకుండా ఇప్పుడు ఆకులు కోసి అమ్మితే కేజీకి 100 రూపాయలు.
ఓకే.
అందుకని నేను ఇలా ఉంచుకున్నానండి. ఇంకా ఒక వారం ఆగితే పచ్చళ్ళకే ఆకుకూర రెడీ అవుతుంది. ఆకులు కోసి కేజీకి 100 రూపాయల లెక్క అమ్ముతాను. ఎక్కువ ఆదాయం వస్తుంది అలా అయితే అని చెప్పేసి ఉంచుకున్నానండి ఎక్కువ.
ఓకే. నేనంటే ఇంతకు ముందులో ఒక ఏటీఎం మోడల్ని విజిట్ చేసినప్పుడు వాళ్ళు అంటే వేర్లతో సహా ఇచ్చేస్తాము, కస్టమర్ బాగా ఇష్టపడుతున్నారు అని అన్నారు. అంటే మీరన్న ఆలోచన కూడా మంచిదే. అదే ఇది అప్పుడు పచ్చళ్ళ సీజన్ కాబట్టి వాళ్ళకి ఇట్లా ఈ విధంగా ఇవ్వడం వల్ల మీకు ఎక్కువ ఆదాయం రావడానికి అవకాశం ఉంది.
వేరులతో పీకిన దానికన్నా ఇట్లా పచ్చళ్ళకి అమ్ముకుంటే ఎక్కువ ఆదాయం వస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఇలా ఉంచుకున్నానండి.
మరి ఇంకా మిగతా ఆకుకూరలు ఏమున్నాయి?
ఇప్పుడు
గోంగూర అయితే పచ్చళ్ళకి ఇస్తున్నారు.
తోటకూరను మెంతికూర ఉన్నాయి అన్నాను కండి, అవి తీసేసాను.
ఆహా.
అవి తీసిన ప్లేస్లో మళ్ళీ నేను గోంగూర వేసుకున్నాను.
ఆహా.
ఎందుకంటే ఈ మార్చి నెలాఖరు వరకు వస్తుంది కాబట్టి మార్చి ఏప్రిల్ నెలాఖరు, మార్చిలో ఇది తీసేసిన ఏప్రిల్లో మళ్ళీ అది గోంగూర వస్తుంది. అందుకని నేను ఆ ఉద్దేశంతో మళ్ళీ గోంగూర వేసుకున్నాను. ఆకుకూరలు తీసిన తోటకూర మెంతికూర తీసిన ప్లేస్లో కూడా మళ్ళీ గోంగూర వేసుకున్నాను.
కూరగాయలు ఏమున్నాయంటే ప్రజెంట్? అంటే వంగ కనిపిస్తుంది, గోరుచిక్కుడు కనిపిస్తుంది, టమాటా కనిపిస్తుంది, ఇంకా ఏమైనా ఉన్నాయా?
బెండ, అలసందలు, అనుములు ఉన్నాయండి.
ఆహా.
మొక్కజొన్న కూడా వేసుకున్నాను.
ఈ మొక్కజొన్న అంటే వేయడానికి ఏదైనా రీజన్ ఉందా? అంటే కేవలం
ఉందండి. ఫస్ట్ అంటే ఇప్పుడు పంట ప్రధాన పంటకి ఎత్తుగా ఉన్న మీద ఏమన్నా పురుగులు దాడి చేసినా ఏమన్నా ముందు ఎత్తు మీద ఉండటానికే ఇష్టపడతాయి.
ఓకే,
ఇప్పుడు మన పంట కన్నా మొక్కజొన్న వేసుకుంటే అది ఎక్కువ హైట్లో ఉంటుంది కాబట్టి పురుగు ఏదన్నా వచ్చినా కానీ ముందు
దాన్నే ఎఫెక్ట్ చేస్తుంది.
మనం ఆదాయం కోసం కాకుండా ఆ ఫెస్ట్కి ఎర్ర పంటగా అనేది మనం మొక్కజొన్న కానీ జొన్న కానీ వేసుకోవచ్చు.
ఆహా.
నేను మొక్కజొన్న వేసుకున్నానండి.
ఓకే. మీరు అంటే ఈ atm model వేసే ముందు PMDS వేశారు, అలానే ఘనజీవామృతం నేలకు అందించామన్నారు. తర్వాత అంటే ఈ పంట ATM మోడల్లో పంట వేసిన తర్వాత, అంటే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ వేసిన తర్వాత పంట రన్నింగ్ టైంలో ఎటువంటి సేంద్రియ ఎరువులు ఇస్తున్నారు?
ఘనజీవామృతం వేసి నేను ఫీల్డ్ ఇలా వేసుకున్న తర్వాత పంట వేసిన తర్వాత 45 రోజుల నుంచి భూమికి ద్రవజీవామృతాన్ని పారించానండి. అలా 45 రోజులకు ఒకసారి పారించామంటే ఒకసారి స్ప్రే చేస్తాం పంట మీద. అలా స్ప్రే చేయడం వలన దాని మీద నూగు అనే వంటి పదార్థం ఏర్పడి మొక్కల మీద ఫెస్ట్ పురుగులు కానీ స్ప్రే చేయటం వలన ఫెస్ట్ అనేది త్వరగా రాదు.
స్ప్రే చేయటం వల్ల.
ఆ నూగు పదార్థం మీద వాలటానికి ఇష్టపడవు పురుగులు అనేవి, అందుకని స్ప్రే చేస్తామండి.
ఓకే. దానికి అనుకూలంగా ఉండదు ఇక.
అవును, పురుగు వాలటానికి నూగు అనే పదార్థం ఏర్పడుతుంది కాబట్టి అది స్ప్రే చేసాము. భూమికి ఇవ్వడం వలన ఏంటంటే భూమిలోని పోషకాలు ఎండకి కానీ అవి లోపలికి వెళ్ళినప్పుడు పోషకాలు సూక్ష్మజీవులు అనేవి పైకి అలర్ట్ అవటానికి భూమిలో జీవామృతం అనేది పారిస్తామండి.
ఈ ఘనజీవామృతం అంటే బెడ్ పైన చల్లేస్తున్నారా లేదంటే ఎట్లా ఇస్తున్నారు?
ఘనజీవామృతం తయారు చేసుకొని పొడి చేసి ముందు భూమి మీద చల్లుతామండి. ఇప్పుడు వంగ, టమాటా, ఈ మిర్చి ఇవి ఉన్నాయి కదా మొక్కలకి, మధ్యలో మళ్ళీ ఒకసారి పాదుల దగ్గర పొడి చేసి వేస్తూ ఉంటాం.
ఓకే. ఆహా.
అలా సంవత్సరానికి 2 సార్లు భూమి మీద వేస్తాము ఘనజీవామృతం. ద్రవజీవామృతం ఇప్పుడు నేను వేసి పంట 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఒక 6 సార్లు స్ప్రే చేశాను ద్రవజీవామృతం.
మరి అంటే ఈ దీనిపైన ఇప్పుడు ఈ ATM మోడల్లో ప్రధానంగా ఆకుకూరలు, కాయగూరలు, అలానే దుంపజాతి రకాలన్నీ ఉన్నాయి. వీటికి అంటే ఒక్కో రకం మీద ఒక్కో రకమైనటువంటి పురుగు కానీ తెగుళ్ళు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. వీటిని ఏ విధంగా నివారిస్తున్నారు?
మనం ప్రతి 45 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం స్ప్రే చేయటం వలన ఫెస్ట్ అనేది త్వరగా రాదు కాబట్టి నాకు ఈ ఫీల్డ్లో రసం పీల్చే పురుగు ఒక్కటే నాకు కనపడిందండి.
ఓకే.
అప్పుడు మేమేం చేసామంటే నేమాస్త్రం తయారు చేసాం.
వేప నేమాస్త్రం స్ప్రే చేసాము. అలా స్ప్రే చేయటం వలన నాకు అది కూడా కంట్రోల్ అయింది. ఆ నేమాస్త్రము ద్రవజీవామృతము తప్పితే నేను వేరే కషాయం అనేది ఏమీ స్ప్రే చేయలేదు ఇంతవరకు.
అంటే అదే కారణం అయి ఉండొచ్చా, లేదంటే మీరు వేసిన ఈ పంట విధానాలు అంటే ఒక రకం అంటే కంటిన్యూస్గా ఇది మోనోక్రాప్ టైప్ కాదు కాబట్టి దాని యొక్క ఉధృతి తక్కువ ఉందంటారా?
మనం ఇలా పంటలు వేసుకోవడం వలన కూడా ఫెస్ట్ అనేది కూడా ఏ పంటకు ఆశించాలో త్వరగా అది కన్ఫ్యూజ్ అయిపోద్ది.
అది పురుగు.
పురుగు కూడా కన్ఫ్యూజ్ అవుద్ది ఏ పంట మీద వాలాలని.
ఓకే,
దానివల్ల కూడా ఫెస్ట్ కంట్రోల్ అవుతుంది.
కొంత. దీనికి అంటే మీరు 30 సెంట్లో వేశారు, అంటే మీరు వేసినప్పుడు ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చు?
నాకు 3800 వరకు విత్తనాలకే కానీ నర్సరీ నుంచి మొక్కలు తెచ్చేసుకోవడానికే కానీ ఖర్చు అవుందండి. ఈ బెడ్స్ అయ్యి మా వారు మేము సొంతంగానే రెడీ చేసుకున్నాము.
ఆహా, బయట మనుషులు కాకుండా మీరే రెడీ చేశారు.
3000 మా వారు మేమే చేసుకుంటాం.
30 సెంట్లే కాబట్టి.
ఏ చిన్న పనులు కషాయాలు స్ప్రేయింగ్ అయినా ఏవైనా మేమే స్ప్రే చేసుకుంటామండి. మా వారు మేమిద్దరం కలిసి చేసుకుంటాం.
ఓకే అండి, ఓకే. మనకి ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఎన్టీఆర్ జిల్లా డిపిఎం మేడము ప్రకృతి వ్యవసాయ రైతు రమాదేవి గారి ఫీల్డ్కి విజిట్ చేయడానికి రావడం జరిగింది. వారు అంటే ఏ ఉద్దేశంతో ఈరోజు ఈ ఫీల్డ్కి వచ్చారు, అలానే ప్రకృతి వ్యవసాయ విభాగంలో ప్రజెంట్ ఎటువంటి యాక్టివిటీస్ చేస్తున్నారు అనేది వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అంటే ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో మీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి?
ప్రకృతి వ్యవసాయ విభాగంలో నేను ఎన్టీఆర్ జిల్లాలో జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. అంతేకాకుండా జిల్లా వ్యవసాయ అధికారిగా కూడా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నానండి. దీనిలో భాగంగా నేను ఈరోజు రేపు పొలం పిలుస్తుందిలో భాగంగా ఈరోజు రమాదేవి గారి పొలాన్ని చూడడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ రైతులకి మనం ప్రత్యేకంగా ప్రకృతి వ్యవసాయంలో చెప్పేది ఏంటంటే, సాధారణంగా వ్యవసాయంలో రైతులు ఒకే పంట వేసుకోవడం అలవాటుగా ఉందండి. ఏక పంట విధానానికి స్వస్తి చెప్పి పలు పంటలు వేసుకునే దిశగా రైతుల్ని ప్రోత్సహిస్తున్నాం. దానిలో భాగంగానే ATM, A grade models వేసుకోవడం, దాని ద్వారా ప్రధాన పంటకయ్యే ఖర్చు అంతర పంటల ద్వారా సాధించే విధంగా రైతులకి శిక్షణ ఇస్తున్నామండి.
ఓకే. ఈ ఏటీఎం కానీ ఏటీఎం మోడల్స్ కానీ అంటే ఈ మోడల్స్ అంటే ఎవరితోటి ఇంప్లిమెంట్ చేపిస్తున్నారు? అంటే ఈ ప్రధానంగా ఈ ప్రకృతి వ్యవసాయ రైతులతోనేనా, లేదంటే రసాయన వ్యవసాయం చేసే వాళ్ళతో కూడా చేపించే ప్రయత్నం చేస్తారు?
రైతులు ఇప్పుడు ఏటీఎం అంటే ఎనీ టైం మనీ అండి. ఇదేంటంటే తక్కువ విస్తీర్ణంలో ఒక 20 సెంట్లలో 18 రకాల పంటలు వేసుకునే దిశగా రైతులను ప్రోత్సహిస్తున్నాం. దీనిలో ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి, దుంపజాతి ఇవన్నీ వేసుకోవడం ద్వారా 20 నుంచి 30 రోజుల్లో ఆకుకూరలు ఆదాయాన్ని ఇస్తాయండి. తర్వాత 45 రోజుల నుంచి మనకి దుంపజాతి వస్తుంది. తర్వాత 60 రోజుల నుంచి బెండ, వంగ, టమాటా ఇవన్నీ కూడా మనకి దిగుబడి ఇస్తూ ఉంటాయి. తర్వాత తీగజాతి కూడా మనకి 70 నుంచి 75 రోజులకి మనకి తీగజాతి కూడా దిగుబడి ఇవ్వడం మొదలు పెడతాయి. కాబట్టి పొలంలో ఎప్పుడు వెళ్ళినా సరే ఏదో ఒక పంట నుంచి ఆదాయం తీసుకునే విధంగా, ఉత్పత్తులు తీసుకొని ఆదాయం తీసుకునే విధంగా రైతులకి శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే మనం ఏ గ్రేడ్ మోడల్స్ అంటే వరి వేసుకునే, మనకి ఎక్కువ వరి కాబట్టి వరిలో కూడా గట్టు పెంచుకొని గట్టు మీద వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లోకి అవసరమైన వినియోగించుకోగా అదనంగా వచ్చినాయి అమ్ముకొని లాభాన్ని సంపాదించవచ్చు. ఈ విధంగా మనం మన దగ్గర చేస్తున్నటువంటి క్యాడర్తో చేస్తూ వారు ఒక్కొక్కరు కనీసం ఒక 5 నుంచి 10 మంది రైతులతో కూడా ఈ విధంగా చేయించే విధంగా ప్రోత్సహిస్తున్నామండి.
ఓకే అండి. ప్రధానంగా అంటే ఈ ప్రకృతి వ్యవసాయ భాగం తరఫున మీరు ఎన్టీఆర్ జిల్లాలో ఈ రసాయన వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో వారిని మోటివేట్ చేస్తూ ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు అంటే ఎటువంటి స్పందన కనిపిస్తుంది అంటే రైతుల్లో?
రైతులు కూడా స్పందన బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక దశకి వచ్చేసాం అనమాట. ఎన్ని ఎరువులు వేసినా కూడా దిగుబడి పెరగని పరిస్థితి, పెట్టుబడి పెరిగిపోవడం, నికరాదాయం తగ్గడం, రైతులు చాలా నష్టపోతున్నారు. వరిలో ఏమీ మిగలట్లేదు. ఆ తర్వాత కూడా మరి వేసే పంటల్లో వాతావరణం అనుకూలిస్తే, ప్రకృతి అనుకూలిస్తేనే ఎంతో కొంత రైతుకి ఆదాయం అనేది వస్తుంది. అలా కాకుండా ఇలా నిరంతరం నేలను కప్పి ఉంచి 365 రోజులు పంటలు వేసుకునే దిశగా రైతులు కనుక ముందుకు వస్తే 365 రోజులు రైతుకి పని ఉంటుంది, రైతుకి ఆదాయం ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది, తద్వారా రైతులకి ఆనందం కూడా ఉంటుంది.
మనం అంటే ఈరోజు అయితే రమాదేవి గారి ఈ ప్రకృతి వ్యవసాయ క్షేత్రానికి రావడం జరిగింది. అలా అంటే ఈ ఎన్టీఆర్ జిల్లాల్లో జిల్లా మొత్తం మీద అంటే ప్రకృతి వ్యవసాయం వైపు మారిన రైతులు ఎంతమంది ఉండొచ్చు సుమారుగా పూర్తి స్థాయిలో?
ఇప్పుడు మనకి అంటే పూర్తి స్థాయిలో చేసే రైతులైతే మనకి దాదాపు 1500 నుంచి 2000 దాకా ఉన్నారండి. అయితే దీనిలోకి అడుగు పెట్టిన వాళ్ళు అంటే జర్నీ స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే దాదాపు ఒక 15,000 నుంచి 17,000 మంది గత సంవత్సరం నవధాన్యాలు చల్లి మొదటి అడుగు వేశారనమాట.
ఆహా.
వారికి మనం వివిధ కషాయాలు ఏ విధంగా వాడుకోవాలి, పంటల్లో రసాయన రహితంగా ఎలాంటి రసాయన ఎరువులు, పురుగు మందులు, రసాయన కలుపు మందులు వాడకుండా ఏ విధంగా చేయాలనేది వాళ్ళకి మనం తెలియజేస్తూ ఉన్నాము. సో మనకి జర్నీ స్టార్ట్ చేసిన వాళ్ళైతే 17,000 మంది దాకా ఉన్నారు.
అంటే స్టార్టింగ్ వాళ్ళ వాళ్ళ మొదటి స్టెప్గా వాళ్ళతోటి అంటే పిఎండిఎస్ వేయిస్తున్నారు.
అవునండి.
ఈ పిఎండిఎస్ వేయటం వల్ల అంటే ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి మేడం?
ఇప్పుడు నవధాన్యాలు వేయడం వల్ల ఏంటంటే మనందరికీ తెలుసండి, నేల అనేది నిర్జీవ పదార్థం కాదు, నేల అనేది సజీవ పదార్థం. కోటాను కోట్ల జీవుల సమాహారం. అంటే ఈ నేలలో సూక్ష్మజీవులు ఇబ్బడి ముబ్బడిగా ఎదుగుతాయి. కానీ మనం వేస్తున్న రసాయన ఎరువుల వల్ల ఈ నేలలో ఉన్న సూక్ష్మజీవులు నశించిపోయి ఉన్నవి కూడా నిద్రాణ స్థితిలో ఉన్నాయన్నమాట, సుషుప్తిలో ఉన్నాయి. కాబట్టి వాటిని మళ్ళీ సజీవంగా మలచడానికి, సజీవంగా చేసి నేలలో వాటి కార్యకలాపాలు పెంపొందింప చేయాలంటే మనము సహజమైన ఎరువులు నేలకి ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీని కొరకు మనం ఘనజీవామృతం, ద్రవజీవామృతం వీటిని జీవ ఉత్ప్రేరకాలుగా వినియోగిస్తున్నాం. ఎప్పుడైతే మనం వీటిని వేస్తున్నామో అప్పుడు ఈ గాఢ సుషుప్తిలో ఉన్నటువంటి ఈ సూక్ష్మజీవులన్నీ కూడా మరలా సజీవంగా మారి వాటి కార్యకలాపాలు నేలలో జరుగుతాయి. అలాగే నవధాన్యాలు వేయడం వల్ల కూడా వివిధ రకాల మొక్కలు, వివిధ జాతుల మొక్కలు, మనం పప్పు జాతి, దుంపు జాతి, తీగ జాతి, తర్వాత కూరగాయలు, ఇలా రకరకాల మొక్కలు వేయడం వల్ల ఏమవుతుందంటే వాటి యొక్క అవి మొక్కలు కూడా నేలలోకి పోషకాలను విడుదల చేస్తాయండి. ఆ విడుదల చేసినప్పుడు రకరకాల సూక్ష్మజీవులు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందన్నమాట. ఈ విధంగా నేల నిస్సారవంతమైన నేల మళ్ళీ సజీవంగా మలచబడి సారవంతంగా మారి మనం వేసే పంటలు కూడా ఆరోగ్యంగా పెరిగి చీడపీడలు తక్కువగా ఆశించి తక్కువ ఖర్చుతో నికరాదాయం సాధించే అవకాశం ఉంది.
ఎన్టీఆర్ జిల్లాలో అంటే ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఏ ఏ పంటలు ఎక్కువగా సాగు చేస్తున్నారు?
ఇప్పుడు ప్రధానంగా మనకి ఎక్కువ విస్తీర్ణం వరి సాగు చేస్తున్నారండి. తర్వాత తోటల్లో కూడా ఇప్పుడు మొక్కజొన్న వేస్తున్నారు, అలాగే కూరగాయలు వేస్తున్నారు. తోటల్లో కూడా మామిడి తోటల్లో కూడా ఎక్కువగా సాగు చేస్తున్నారు. అన్ని పంటల్లో కూడా ప్రకృతి వ్యవసాయ విధానాలు చేపట్టచ్చండి. మనకి రసాయన వ్యవసాయంలో అయితే ప్రతి పంటకి కూడా మోతాదులు ఇవన్నీ మారుతూ ఉంటాయి. కానీ ప్రకృతి వ్యవసాయంలో అయితే మనకు వనరులు అవే ఉంటాయండి. ఏ పంటకైనా కూడా మనం వాడేవి నవధాన్యాలతో మొదలెడతాము. పిఎండిఎస్ తర్వాత మనం నీమాస్త్రంతో పిచికారీ చేయడం, తర్వాత అవసరాన్ని బట్టి మనం కషాయాలు, ద్రావణాలు వినియోగించుకోవడం, ముఖ్యంగా బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవడం, ఈ అంశాలన్నీ కూడా ప్రతి పంటలోనూ మనం చేసుకోవచ్చండి. అది ఏ పంట అయినా సరే తోటల్లో కూడా మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే తక్కువ ఖర్చుతో నికరాదాయం సాధించవచ్చు.
అంటే వారి వారి ప్రాంతాల్లో అవి ఏ పంటలైనా అవ్వచ్చు, కానీ ప్రకృతి వ్యవసాయం విధానంలో ఏ పంటలైనా పండించవచ్చు అండి.
అవును, అవునండి, ఏ పంటలైనా పండించుకోవచ్చండి.
ఆల్రెడీ ఈ చాలామంది అంటే ఈ అపోహ లేదంటే ఆ భ్రమలో ఉన్న వారికి అంటే మీరు ఇచ్చే సలహా అంటే ప్రకృతి వ్యవసాయం చేస్తే దిగుబడి సాధించలేము, నాణ్యతగా మనం దిగుబడిని తీసుకోలేము అని చాలామంది ఆ భ్రమలో ఉన్నారు.
తీసుకోలేము.
మనం నష్టపోతామనే ఆ భయం వాళ్ళలో ఉంది. అంటే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా?
ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు చాలా మంచి దిగుబడులు సాధిస్తున్నారండి. మనం నవధాన్యాలు వేస్తూ రెండవ సంవత్సరం, మూడో సంవత్సరం వేసిన వాళ్ళకి, ఇంకా నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరం వేసిన వాళ్ళకైతే ఎలాంటి చీడపీడలు కూడా ఆశించకుండా మనము పంట కోత ప్రయోగాలు చేసినప్పుడు వరిలో 35 బస్తాలు కూడా అత్యధికంగా సాధించిన రైతులు ఉన్నారండి. కాబట్టి ఎలాంటి అనుమానం లేకుండా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో మనం సూచించిన అన్ని పద్ధతులు, అన్ని యాజమాన్య పద్ధతులు, POPs అంటాం, ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్, మనం సూచించిన యాజమాన్య పద్ధతులన్నీ విత్తన శుద్ధి చేసుకోవడం, నీమాస్త్రం పిచికారీ చేసుకోవడం, తర్వాత మనం సూచించిన మోతాదులో ఘనజీవామృతం ఎకరానికి 400 కిలోలు వేసుకోవడం, ఈ విధంగా అన్ని పద్ధతులు కనుక మేళవించి రైతులు చేసినట్లయితే దిగుబడి ఎక్కడా తగ్గకుండా మరి రసాయన వ్యవసాయం చేస్తున్న రైతులకు ధీటుగా కూడా దిగుబడులు సాధించి మంచి ఆదాయాన్ని పొందవచ్చండి.
ప్రజెంట్ అంటే ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఈ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు కానీ లేదంటే వ్యవసాయం చేయాలి అని వచ్చేవారికి అంటే మీ విభాగం తరపున అంటే ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, అంటే ఎటువంటి బెనిఫిట్స్ మీరు ప్రోత్సాహకాలు ఇస్తున్నారు?
మనము ప్రకృతి వ్యవసాయ విభాగం నుంచి ఎలాంటి రాయితీలు ఇవ్వట్లేదండి. ఎందుకంటే గౌరవనీయులు మన విజయ్ కుమార్ సార్ గారి ఉద్దేశాన్ని బట్టి మనము ఎలాంటి రాయితీలు ఇవ్వట్లేదు. కానీ రైతులకు అవసరమైన సాంకేతిక సహకారాన్ని అందించడానికి ప్రతి వివోలో కూడా, అంటే మనం ఇప్పుడు 149 వివోల్లో పనిచేస్తున్నాము, 59 జీపీల్లో గ్రామ పంచాయతీల్లో మనం పనిచేస్తున్నాము. అక్కడ మనకి క్షేత్రస్థాయిలో సిబ్బంది అందుబాటులో ఉండి వారికి విత్తనం దగ్గర నుంచి మరలా విత్తనం వరకు, అంటే కోసే వరకు కూడా ఏ విధంగా చేసుకోవాలనే అంశాలు తెలియజేయడానికి మన సిబ్బంది ఐసీఆర్పీస్, తర్వాత సిఆర్పీలు, మాస్టర్ ట్రైనర్స్ వీళ్ళందరూ అందుబాటులో ఉండి వాళ్ళకు అవసరమైన సాంకేతిక సలహాలు, సూచనలు నిరంతరం అందించి పర్యవేక్షించే అవకాశం ఉందండి.
ఓకే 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 మేడం, అంటే ఈ ఎన్టీఆర్ జిల్లాలో మీరు చేస్తున్న యాక్టివిటీస్ గురించి, అలానే ఈ ప్రకృతి వ్యవసాయం యొక్క గొప్పతనం గురించి, అలానే ఏ విధంగా ఈ రసాయన వ్యవసాయం చేసే రైతులు స్టెప్ వేస్తే కనుక వాళ్ళు లాభాలని ఆర్జించడానికి అవకాశం ఉంటుంది, ఇలా అనేక విషయాలు తెలియజేశారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అంటే మీకు ఈ atm model ద్వారా ప్రజెంట్ అంటే ఏమి మీరు సేల్ చేస్తున్నారు?
ఇప్పుడు ఆకుకూరలను కూరగాయలు కూడా వచ్చాయండి. గోరు చిక్కుడు, బెండ అవి తీస్తున్నాను.
ఆహా. మీకు అంటే ఆదాయం ఎంత తీసుకోగలుగుతారు? ఈ మీకున్న ఈ 30 సెంట్ల నుంచి ఎంత ఆదాయం తీసుకుంటున్నారు?
నాకు ఖర్చులు పోను, నాకు ఇంట్లో నేను వాడుకోగా నా బంధువులకు కూడా ఇస్తాను, తీసుకెళ్తారు.
ఖర్చులు పోను. ఇక్కడి నుంచి తీసుకున్న ఆకుకూరలే మీరు ఉపయోగించుకుంటారు, బంధువులకు కూడా ఇస్తుంటారు కూరగాయలు కానీ.
తీసుకెళ్తారండి, బంధువులకు కూడా ఇస్తాను. నేను 3500 నుంచి 4000 వరకు నెలకు తీసుకుంటాను. సంవత్సరానికి 50,000 వరకు ఆదాయం తీసుకుంటానండి.
ఓకే. అదే మామూలుగా అయితే ఈ మామిడి తోట రైతులు ఖాళీగా వదిలేస్తుంటారు, అంటే అన్ సీజన్లో.
అవునండి.
కాబట్టి అంటే ఇలాంటి మోడల్స్ కానీ లేదంటే ఇతర ఇంకా వేరే మోడల్ ద్వారా కానీ అంతర పంటలు వేసుకుంటే ఆదాయం నేల వేస్ట్ కాకుండా అంటే ఆదాయం కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది.
అవునండి.
ఈ atm model అంటే ఎవరికి అనుకూలమైంది? అంటే మీరు ఇప్పుడు ఒక మహిళగా ఉండి ఈ ఏటీఎం మోడల్ని అంటే మామిడి సాగు చేసుకుంటున్నారు, అలానే ఈ ఇట్లాంటి మోడల్స్ వేస్తున్నారు. ఈ atm model ఎవరికి అనుకూలంగా ఉంటుంది?
ఒక మహిళలకే కాదండి, చిన్న సన్నకారు రైతులు కూడా వేసుకుంటే మంచి ఆదాయం తీసుకోవచ్చు నిరంతరం. మామిడి రైతులు ఏంటంటే సంవత్సరానికి ఒకసారే ఆదాయం తీసుకుంటారు కాబట్టి తనకున్న ఖాళీ స్థలంలో ఇలా పలు రకాల పంటలు ఏ గ్రేడు, atm model ఇలా వేసుకోవడం వలన నిరంతరం ఆదాయం తీసుకునే విధంగా చేసుకోవచ్చండి. మహిళలు, ఒంటరి మహిళలు అటువంటి వాళ్ళు ఒక 20 సెంట్లు ఇలా చేసుకున్నారంటే తన కుటుంబానికి సరిపడా ఆదాయం నిరంతరం తీసుకోవచ్చండి.
ఇంకొకటి ఆరోగ్యకరమైనటువంటి ఇది ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించిన పంటలని వాళ్ళు ఆహారంగా తీసుకోవచ్చు.
అవునండి. మన కుటుంబాన్ని ఆరోగ్యం చూసుకోవచ్చు, మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, మన బంధువులకి వాళ్ళకి కూడా కూరగాయలు అనేవి ఇవ్వచ్చు, నిరంతరం ఆదాయం కూడా తీసుకోవచ్చు ఇలా మోడల్స్ వేయడం వలన.
ఓకే అండి. అంటే ఈ atm model గురించి చక్కగా వివరించారు. Thank you.
ధన్యవాదాలండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.